రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మీ ముందుకు ఇది మరొక మంచి కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా మంది రైతులు 3rd step రావడానికి, మూడో స్టెప్ రావడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా రావాలంటే తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు ఏమంటే చెప్పని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మరి మార్కెట్లో మనకు రేట్ లేదు కాబట్టి ఈ రేట్ను మనం దృష్టిలో పెట్టుకొని మీకు ఒక మంచి మందు చెప్తాను. మీకు ఓన్లీ ఫ్లవరింగ్ రాకుండా చైన్ పెరగాలంటేనే 500 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. లేదు నాకు చైన్ పెరగడంతో పాటు అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా రావాలి, వచ్చిన పూత మొత్తం పిందెగా మారాలంటే మరొక 300 అవుతాయండి. మీ టోటల్ ఇవి రెండు చూసినా కూడా మీకు వచ్చేసి 800 రూపాయలకు ఒక ఎకరానికి వస్తుందండి. మరి ఆ మందులు ఏంటి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేసే ముందు ఫస్ట్ అయితే మీకు మందులు చూపిస్తాను. ఒకటి వచ్చేసి ఓజోన్ కంపెనీలో మనకు వచ్చేసి లీడ్ అండి. ఇది మనకు బయో మందు అండి. ఈ బయో మందులో మనకు సివిడెక్స్ తో పాటు ఫల్వికాస్ తో పాటు ఇతర ఫిల్టర్స్ అదర్స్ అని ఉంటాయండి. ఇది మీకు మెయిన్ గా వచ్చేసి చేను పెరగడానికి కొంచెం దోమ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఇది మనకు 250 ml వాడుకోవాలి. దాంతోపాటు మీకు మరొకటి ఇది ఒక జైన్లో మీకు చేను పెరగడానికి అండి. పెరిగిన తర్వాత మరి ఫ్లవరింగ్ బాగా రావాలి, వచ్చిన పూత మొత్తం పిందెగా మారాలంటే ఈ రిజల్ట్స్ అనేది బాగా పనిచేస్తుంది. బయోస్టాట్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో కూడా మన సివిడెక్స్ తో పాటు ఇతర పోషకాలు న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఫ్లవరింగ్ అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. వర్షం పూత మొత్తం మీకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి రెండు మీకు మార్కెట్లో ఎంత దొరుకుతాయి, అదేవిధంగా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు చాలా అంటే చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎకరానికి వచ్చేసి ఇది లీడ్ వచ్చేసి మీకు 500 నుంచి 600 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఓజోన్ కంపెనీలో మనకు ఓజోన్ ఆర్గానిక్ అని ఉంటుందండి. ఇది మీకు బయో మందుగా చెప్పుకోవచ్చు. ఇది దీన్ని వాడడం వల్ల మాత్రం మీకు కాయ ఉన్నా వాడుకోవచ్చు, కాయ తెంపిన తర్వాత కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది రైతులకు డౌట్ ఉంటాయి కాబట్టి కాయ తెంపిన తర్వాత వాడాలనుకుంటారే వాడుకోవచ్చు. లేదు నాకు కాయ ఉన్నా కూడా స్టెప్ పెరగాలనుకుంటే మాత్రం కాయ ఉన్నా కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. కాయ మీద మాత్రం ఎలాంటి మచ్చ రాదండి. ఇది మీకు తక్కువ రేట్లో మంచి మందు. బయో మందు అనేసరికి చాలా వరకు 1500, 2000, 2000 దాకా వాడుతుంటాం కదా. ఇది మీకు ఓన్లీ 500 నుంచి 600 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటి వాతావరణానికి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. మా ఏరియాకు చాలా మంది రైతులకు ఇవి ఇస్తున్నాం మేము కాబట్టి వాడిన ప్రతి ఒక్క రైతు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, చేను పెరుగుతుందని చెప్పి అంటున్నారు. కాబట్టి మీకు కూడా కావాలనుకుంటే మీ ఏరియాకు ఈ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. లేదనుకుంటే ఈ వీడియోలో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీకు కావాలనుకుంటే కొరియర్ ద్వారా కానీ కార్గో ద్వారా కానీ పంపించే అవకాశం అయితే ఉంటుంది. 500 నుంచి 600 అంటే మీకు తక్కువ రేట్ అంటే తక్కువ రేట్ అండి. కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. థర్డ్ స్టెప్ లో మాత్రం తక్కువ రేట్లో ఒక మంచి మంది ఇది. కాబట్టి ఇంకా కూడా మీరు అధికంగా పెట్టుబడి పెట్టి నష్టపోకండి. చాలా మంది రైతులు ఇంకా కూడా పెట్టుబడి పెడుతున్నారు. మీరు కొంచెం తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు, కెమికల్ మందులు ఉన్నాయి, అదేవిధంగా బయో మందులు కూడా ఉన్నాయి. కాబట్టి మీ ఏరియాకు దొరికేటటువంటి మందులను మాత్రం తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు తీసుకుని వాడుకునే ప్రయత్నం చేయండి. మరి దీని కాంబినేషన్లో మనం కలపడం వల్ల మీకు ఒక 300 అదనంగా పెరుగుతుంది. 300 పెట్టాలనుకుంటే మాత్రం రెండు కాంబినేషన్లో వాడుకోవచ్చు. ఇది ఒక 350 నుంచి 300 మధ్యలో పడే అవకాశం ఉంటుంది. ఇది మీకు 500 నుంచి 600 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఓవరాల్ గా ఈ రెండింటి మధ్య మీకు 100 రూపాయల డిస్టెన్స్ వస్తుందండి. 800 నుంచి 900 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ రిజల్ట్స్ వచ్చేసి మీకు ఎకరానికి 200 గ్రాములు ఉంటుంది. మీకు టిఫిన్ బాక్స్ లెక్క ఉంటాయి కదా, దీని మీకు సివిడెక్స్ తో పాటు ఇతర పోషకాలు న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఫ్లవరింగ్ బాగా రావడానికి, వర్షపూత రాలకుండా ఉండడానికి, పిందగా మారడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీకు మీ ఏరియాకి అందుబాటులో ఉంటే ఇదే తీసుకోండి, లేదంటే లేదండి. లేదు నాకు చైన్ బాగా పెరగాలనుకుంటేనో ఈ ఓజో కంపెనీలో లీడ్ తీసుకోండి. లేదు నాకు చైన్ పెరగడంతో పాటు అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా రావాలి, పూత బాగా రావాలనుకుంటే మాత్రం ఈ రిజల్ట్స్ మాత్రం కాంబినేషన్ బాగుంది. ఈ రెండు కాంబినేషన్ మాత్రం మీకు ఓవరాల్ గా చూసినట్లయితే 800 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక ఎకరానికి తక్కువ రేట్లో మంచి మందు చెప్పుకోవచ్చు. వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోవచ్చు. లేదు నాకు ముడత బాగుంది, ముడతపై చైన్ బాగా పెరగాలనుకుంటే దీని కాంబినేషన్ మీకు మరొకటి అక్తార్ లిక్విడ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. ఇది మా ఏరియాకు ఇది కూడా ఇస్తున్నామండి మీకు. అది మీ ఏరియాకు అక్తార్ లిక్విడ్ ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకోండి. మన దగ్గర వచ్చేసి మ్యాక్ వాళ్ళది ఉంది. టైమ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు 30% ఉంటుంది, అది అక్తార్ లిక్విడ్ అంటాం కాబట్టి మీ ఏరియాకు ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా మీకు వచ్చేసి 400 నుంచి 600 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చూసుకున్నా కూడా మీకు ఓన్లీ ముడతపై చైన్ పెరగాలనుకుంటేనే మీకు 1000 రూపాయలు పడే అవకాశం ఉంటుంది. నాకు ముడత లేదు, ఓన్లీ చైన్ పెరగాలి, అదేవిధంగా పెరిగిన తర్వాత పూత బాగా రావాలనుకుంటే మీకు 800 రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి, లేదనుకుంటే మీ ఏరియాకి ఇంకేమైనా తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు ఏమన్నా ఉన్నా కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. మా ఏరియాకి అయితే ఎక్కువ రైతులు ఇవే వాడుతుంటారు. వాడిన ప్రతి ఒక్క రైతు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, చేను బాగా పెరిగిందని చెప్తున్నారు. కాబట్టి మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా మంది రైతులు కాయ ఏరిన తర్వాత వాడాలా, కాయ తెంపక ముందు వాడుకోవచ్చేసి వాడుతున్నారు. కాబట్టి కాయ తెంపినా పర్లేదు, మీరు కాయ తెంపకున్నా పర్లేదు అండి. కాయ ఉన్నా కూడా మీకు చేను పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ మందు వాడేటప్పుడు కంపల్సరీ మీకు భూమిలో తేమ శాతం ఉండాలి. కొంచెం మొక్క యాక్టివ్గా ఉండాలంటే మీకు భూమిలో తేమ శాతం అంటే మనకు నీళ్లు కట్టుకొని వాడుకోవచ్చు. నీళ్లు కట్టి ఒక 2-3 రోజులు అయినా కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన భూమిలో తేమ శాతం ఉంటుంది కాబట్టి మొక్క యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మీకు పదనున్నా లేకున్నా కానీ కొంచెం భూమిలో తేమ శాతం అయితే ఉండాలి. కాబట్టి వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా వాడుకుంటే మాత్రం మీకు కంపల్సరీ అధికంగా ఫ్లవరింగ్ వస్తూ అదే విధంగా చేను పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కనుము కనుము కూడా మీకు దగ్గర దగ్గరగా వస్తుందండి. కనుము కనుము అంటే మనకు ఈ గనగన కొమ్మ కొమ్మకు గనగనకు దగ్గర దగ్గర రావడం వల్ల అధికంగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాయ కూడా మీకు దగ్గర దగ్గర పడడం వల్ల కూడా ఈ యొక్క థర్డ్ స్టెప్ లో మీకు ఎంత లేదన్నా 5-6 క్వింటల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దక్కించుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ మంచిగా ఉన్నటువంటి చేనులకే వాడుకోండి. ఎందుకంటే చాలా వరకు కొన్ని చేలు డ్యామేజ్ అయ్యాయి కాబట్టి డ్యామేజ్ కాని చేనులు అయితే ఎవరైతే ఉంటాయో మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు మళ్ళీ ఒక అదనంగా ఒక 5-6 క్వింటల్ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓన్లీ మీకు 900 రూపాయలతోటి 500 క్వింటల్ అంటే మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా మీరు వాడిన తర్వాత నెక్స్ట్ మీరు వచ్చేసి ఆ ఫ్లవరింగ్ అనేది డ్రాప్ కాకుండా జస్ట్ బోరాన్ అనే మందు ఉంటాయి కాబట్టి మార్కెట్లో లిక్విడ్ కానీ పౌడర్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని ఈ బోరాన్ వాడడం వల్ల కూడా మీకు కొంచెం ఆ పూత రాలకుండా ఆ పూతని పిండి అనేది మీకు సాగేటటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు నెక్స్ట్ మీరు కాల్షియం నైట్రేట్ కానీ లేకపోతే 050 34 కానీ, 13 0 45 కానీ, 0 0 50 కానీ ఇలాంటి మందులు వాడడం వల్ల కూడా మీకు వచ్చేటువంటి కొత్త కాయ కూడా మీకు బాగా సైజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు ఫస్ట్ కాయకు సెకండ్ కాయకు చాలా తేడా ఉంటుంది. థర్డ్ స్టెప్ లో వచ్చే కాయ కూడా కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి థర్డ్ స్టెప్ లో కూడా మీరు కొంచెం కాయ సైజ్ బాగా రావాలనుకుంటే మాత్రం కాల్షియం నైట్రేట్ అని ఒకటి ఉంటుంది. దాంతోపాటు 13 0 45 కూడా మీకు చూపిస్తాను. దగ్గర లేదు, మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఈ ఫెర్టీ మ్యాక్స్ అనేది 13 0 45 అంటే మనకు పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో, నత్రజని మనకు 13% ఉంటుంది. కాబట్టి ఇలాంటి మందులు వాడడం వల్ల మీకు కొంచెం థర్డ్ స్టెప్ లో వచ్చిన ప్రతి ఒక్క పిందె కూడా సైజు బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మీకు ఏంటంటే కొంచెం మార్కెట్కి వెళ్ళినప్పుడు కాయ సైజు బాగుంటే రేటు బాగా పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి మందులు వాడుకోండి. మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా పర్లేదండి, ఎక్కువ కంపెనీ మీకు అందుబాటులో ఉంటుందో లేదో కాబట్టి 13 0 45 ఉంటే సరిపోతుంది, 0 0 50 ఉంటే సరిపోతుంది, దాంతోపాటు కాల్షియం నైట్రేట్ ఉంటే సరిపోతుంది. వీటిని వాడడం వల్ల అయితే మెయిన్ గా మీకు సైజు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీకు పెట్టి మ్యాక్స్ అని అందుబాటులో ఉంటే అది కూడా వాడుకోవచ్చు. దానిలో మీకు మెగ్నీషియం, పొటాష్, సల్ఫేట్ ఉంటాయి కాబట్టి ఈ మెగ్నీషియం అనేది మొక్కకు కావాల్సిన వివిధ రకాల పోషకాలు అందిస్తూ అదేవిధంగా మొక్క యాక్టివ్గా ఉన్నది చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి అది కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి చెప్పిన ప్రతి ఒక్క మందు కూడా మీకు దాదాపుగా 500 లోపే ఉంటాయి కాబట్టి తక్కువ రేట్లో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. 1000, 1500, 2000 పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి మీకు 500 లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క మందు కూడా తక్కువ రేటుగా నాకు తెలుసు కాబట్టి వీటిని వాడుకోవడం వల్ల మాత్రం థర్డ్ స్టెప్ లో దాదాపుగా 5 నుంచి 5.5 క్వింటల్ దిగుబడి తీసే అవకాశం ఉంటుంది. తీసిన దిగుబడి కూడా మీకు మార్కెట్లోకి వెళ్తే అధిక రేటు పడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కూడా మీరు అధికంగా పెట్టుబడి పెట్టి నష్టపోకండి. కాబట్టి తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు నేనే కాదు ఇంకెవరైనా చెప్పినా కూడా మీకు షాప్లోకి వెళ్ళి చెప్పినా కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంది షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.